అందరికీ శుభోదయం, శ్రీమాత్రే నమః. ఈరోజు వచ్చేసి చిన్న చిక్కుడుకాయలు టమాటా కర్రీ వండుకుందామండి. దానికి కావాల్సినవి ఇదిగోండి, ఆనియన్స్, పచ్చిమిర్చిని వేస్తున్నాను చూడండి. ఇవి వేగుతున్నాయండి. చిన్నది ఇత్తడి గిన్నె, అది తక్కువ కర్రీ అనేసి చిన్న ఇత్తడి గిన్నె పెట్టుకున్నానండి. పక్కన చిక్కుళ్ళు బాయిల్ అవుతున్నాయి చూడండి. ఇలా బాయిల్ అవని వేసేస్తానండి. దానికి కావాల్సినవి ఉప్పు, కారం, పసుపు, ధనియాలు, జీలకర్ర కలిపింది, గరం మసాలా పౌడరు, 2 టమాటాలు ఇలా మిక్సీ పట్టుకుని చేసుకున్నానండి. ఆనియన్స్ వేగుతున్నాయి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూను వేస్తాను చూడండి. మగ్గుతున్నాయి బాగానే. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మనం చిక్కుళ్ళు వేసుకుందామండి. టమాటాలు చిక్కుళ్ళు వేసుకుందాం. బాగా ఆనియన్స్ ఇలా ఎర్రగా వేగేటప్పుడు కొంచెం గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత టమాటా వేసుకుంటున్నాం. టమాటా వేసుకుందామండి. 2 టమాటాలు ఇవి. ఒక నిమిషం మూత పెట్టుకుందాం, మగ్గుతాయి, తొందరగా అవుతుంది అనేసి టమాటా మూత పెట్టానండి. మగ్గుతుంది టమాటా చూడండి. ఈరోజు వారాహి నవరాత్రులు లాస్ట్ రోజు అండి. ఏమంటే నీసు వేసుకోము. మళ్ళీ మూత పెట్టుకుందాము. టమాటాలు మూత పెట్టుకుంటే 2 నిమిషాలు మగ్గితే బాగుంటుంది కర్రీ. బాగా మగ్గాలి కర్రీకి. చిక్కుళ్ళు కూడా వేసుకుందాం. ఇలాగా బాయిల్ అయిన చిక్కుళ్ళు వేస్తున్నాను చూడండి. మరీ ఎక్కువ ఉడికిపోయినా మరీ ఎక్కువ వేగిపోయినా విటమిన్స్ పోతాయండి. విటమిన్స్ పోకుండా వేసుకోవాలి. కొంచెం మగ్గితే సరిపోతుంది. గిన్నె ఇరుకైపోయిందండి. ఏంటంటే గిన్నె తిప్పేస్తాను, కొంచెం తీసేస్తాను గిన్నెని.
చూడండి ఉడుకుతుంది, కర్రీ అయితే ఉడుకుతుంది. గిన్నె మార్చేసుకుందామండి. మగ్గుతుంది. మూత పెట్టుకుందాం, కాసేపు మూత పెట్టుకుందాం. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకున్నామంటే మగ్గిపోతుంది బాగానే. చూడండి అయిపోతుంది, మగ్గిపోతుంది. మరి ఎక్కువ ఉడికిపోయినా విటమిన్స్ పోతాయండి. అలాగా మగ్గితే, బాగా మగ్గితే కర్రీ బాగుంటుంది. రెండు కలిసి మగ్గుతున్నాయి. 2 నిమిషాలు మగ్గిందంటే మనం ఉప్పు కారం కూడా వేసేసుకుని వాటర్ వేసేసుకుందాం. ఎక్కువ టైం తీసుకుంటుంది మగ్గడానికి. వేగుతుంది చూడండి. టమాటా, చిక్కుళ్ళు, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి కలిపి మగ్గుతున్నాయి. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేస్తున్నానండి. వేసేసాను. బాగా మగ్గితే 2 నిమిషాలు మగ్గితే సరిపోద్ది. అంటే చిక్కుళ్ళు ప్రత్యేకంగా ఉడికేయండి. వాటర్ కూడా కొద్దిగానే వేసుకుందాము.
మరి ఎక్కువ వేసేసుకోక్కర్లేదండి, ఏంటంటే ఉడుకుతుంది కదా కర్రీ, మరి ఎక్కువ వేసేసుకున్నా ఎందుకు అవసరం లేదండి. ఉడుకుతుంది కదా చక్కగానే. ఒక నిమిషం మూత పెట్టుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. చిక్కుళ్ళు కూడా అత్మాటికి మనం తినాలండి, తింటే మంచిదండి. చిక్కుళ్ళు పీచు పదార్థం వెళ్తే మోషన్ ఫ్రీగా అన్నీ బాగుంటాయండి, మంచిది కూడాని. చిక్కుళ్ళు తినాలండి. చిక్కుళ్ళు ఇంకా కర్రీ ఉడుకుతుంది చూడండి. ఒక 2 నిమిషాలు ఉడికితే అయిపోద్దండి. కట్టేసుకుందాం. పొగలు వచ్చేస్తుంది, కాలుతుందండి మూత. ఉడికిపోతుంది కదా, బాగా ఉడుకుతుంది చూడండి. చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చిక్కుళ్ళు టమాటా కర్రీ చూడండి, బాగా ఉడుకుతుంది. ఎంత బాగా ఉడుకుతుందో చూడండి. ఉడికిపోతుంది. ఒక్క నిమిషం ఉడికితే సరిపోతుంది. ఉప్పు కూడా సరిపోయిందండి. చిక్కుడుకాయ కూర రెడీ అయిపోతుంది. చిక్కుడుకాయ కర్రీ రెడీ. కట్టేస్తున్నాను. వీడియో ముగిస్తున్నానండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఇది వేరే గిన్నెలో తీసుకుంటానండి. ఒకసారి చూడండి. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆవిరి మూల అలా పడుతుందండి చూడండి. ఉడికిపోయిందండి కర్రీ అయితే, బాగా ఉడికింది. ఉంటానండి.